కాలాలను కనుగొందాం. పేరు, లక్షణాలని అర్థం చేసుకుందాం. కార్యకర్త A4 size sheet మీద కాలాలు, ఫ్లాష్ కార్డు అంటే వేసవికాలం, శీతాకాలం, వసంతకాలం ఇలా ఋతువులకు ఆధారంగా దుస్తులు, ఆహారం, పండ్లు మొదలైనవి అన్నీ అందుబాటులో ఉంచుకొని ఆధార్శీల పేజీ నెంబర్ 206 నుండి 209లో ఉన్న యాక్టివిటీస్ పిల్లలతో చేయించాలి.
ఈరోజు మనం కాలాల గురించి నేర్చుకుందాం, ఓకేనా?
Okay teacher.
ఈరోజు కాలాల గురించి నేర్చుకుందాం. ముందు నేను చెప్తానే చూడండి. ఇది ఎండాకాలం. ఏంటమ్మా?
ఎండాకాలం,
ఎండాకాలం. ఇది వర్షాకాలం. ఏంటి?
వర్షాకాలం,
వర్షాకాలం. ఇది చలికాలం.
చలికాలం,
అయితే ఈ ఎండాకాలంలోని మనకు ఉండేవి మూడు కాలాలు కదా. మూడు కాలాల్లోని మనం ఎండాకాలంలోని ఏం చేద్దామో చెప్తాను చూడండి. ఎండాకాలంలో ఎండలు చాలా ఎక్కువగా ఉంటాయి కదా. మన్వి బాగా కూర్చో. ఎండాకాలంలో బాగా ఎండలు ఉంటాయి కదా. ఎండలోని ఉండేటప్పుడు మన ఇంట్లో ఫ్యాన్ ఏసీ ఉంటుంది కదా, వేసుకొని ఇంట్లోనే ఎండకి బయటకు రాకుండా ఉండాలి అందరున్న, ఓకేనా? రెండోది వర్షాకాలం.
వర్షాకాలం,
వర్షాకాలం వర్షం వచ్చేటప్పుడు మనం బయటకు వెళ్ళామనుకో వర్షంలో తడిసిపోతాం కదా. అలా తడిచిపోకుండా ఉండాలంటే గొడుగు, ఇంకా ఏమున్నాయి, జరికినీళ్ళు ఉంటాయి కదా, వేసుకొని బయటికి వెళ్ళాలి. మూడోది చలికాలం. మూడోది ఏంటి పిల్లలు?
చలికాలం.
చలికాలం. చలికాలంలో నాకు బాగా చలేసేస్తుంది కదా, అప్పుడు స్వెటర్ వేసుకొని మంట కాగుతాం. మంట ఇలా కాగుతాం కదా, మంట కాగుతాం, స్వెటర్ వేసుకొని ఉంటాం, ఓకేనా? అయితే ఇప్పుడు నేను అడుగుతాను ఒక్కొక్కరికి, చెప్తారా? ఎండాకాలంలోని ఏం చేస్తారు శాస్త్ర?
ఎండాకాలంలోని ఫ్యాన్ వేసుకొని ఏసీ వేసుకొని ఇంట్లో ఉంటాను.
ఇంట్లోనే ఉంటావా? ఓకే. అయితే వర్షాకాలంలో ఏం చేస్తావు నిషి? వర్షాకాలం ఏం చేస్తావు? వర్షాకాలంలోని
స్వెటర్ వేసుకొని గొడుగు వేసుకొని స్కూల్కి రావాలి.
స్కూల్కి వస్తావా? ఆహా. అయితే చలికాలంలో ఏం చేస్తావు సాధ్వి? నువ్వు చలికాలంలో ఏం చేస్తావు? చలికాలం వస్తుంది కదా, అప్పుడు ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు చలికాలం వచ్చేటప్పుడు ఏం చేస్తావు? మంట కాగుతావు కదా, చెప్పు.
కోట్ వేసుకుంటాను.
కోటేసుకుంటావా? చలి కోసం కోటేసుకుంటావా? వెరీ గుడ్ పిల్లలు, మీకు అన్నీ తెలిసిపోయాయి కదా. వెరీ గుడ్, అందరు క్లాప్స్ కొట్టండి.
వస్తుంది?
వాన.
వాన వస్తుంది కదా, వాన వస్తుంది.
వాన.
మరి వాన వస్తుంది కదా, మరి ఇది ఏ కాలం అంటారు?
వానాకాలం.
Very good. ఏ కాలం?
వానాకాలం.
వానాకాలం. పడుకుంటు అది వర్షం పడుతుందా?
వచ్చే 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 వచ్చే. ఏ కాలం ఇది?
వానాకాలం.
వానాకాలం. Very good, very good.
ఈరోజు ఈ యాక్టివిటీని మన అంగన్వాడీలో చేపిద్దామా? Thank you.